Hi friends, welcome to my channel. IBomma Ravi గురించి పోలీసులు కీలక విషయాలు అయితే మీడియాకు వెల్లడించారండి. ఈజీ మనీకి అలవాటు పడి 20 కోట్ల వరకు సంపాదించాడన్నారు. IBOMMA రవిని పట్టించింది తన భార్య కాదనేసి ACP శ్రీనివాస్ అయితే వెల్లడించారు. మరి రవిని పట్టించింది ఎవరు అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమైన iBomma పైరసీ కేసులో నిందితుడు ఇమ్మండి రవి నుంచి కీలక వివరాలు పోలీసులు అయితే బయటపెట్టారు. Cyber crime additional deputy commissioner Srinivas మంగళవారం మీడియా సమావేశంలో ఈ విషయాలను వెల్లడించారండి. రవి భార్య ఇచ్చిన సమాచారంతోనే అరెస్టు చేశామన్న వార్తలు వస్తున్నాయనేసి ఆమెను కూడా ప్రశ్నించినట్లుగా ప్రచారం చేస్తున్నారని, అవన్నీ అవాస్తవాలని పోలీసులు అయితే స్పష్టం చేశారు. తామే iBomma రవిని వ్యవహారాలను ట్రాక్ చేసి మరీ పట్టుకున్నామనేసి చెప్తున్నారండి. ఇక iBomma వెబ్సైట్ను రవి మరొక కంపెనీ ద్వారా హోస్ట్ చేసినట్లు ACP శ్రీనివాస్ అయితే తెలిపారు. ఈజీ మనీకి అలవాటు పడి 20 కోట్ల వరకు సంపాదించాడని వెల్లడి చేశారండి. అలాగే లక్షల డాలర్లు వెచ్చించి కరేబియన్ దీవుల్లో పౌరసత్వం కూడా కొన్నాడనేసి ఏడీసీపీ తెలిపారు. ఇక రవి వెబ్సైట్లో పోస్టర్లు డిజైన్ చేసిన నిఖిల్ అనే వ్యక్తి గురించి కూడా ప్రస్తావించారు. నిఖిల్ పోస్టర్లు డిజైన్ చేసేవాడని, అతనితో లావాదేవీలను ట్రాక్ చేసినప్పుడు అసలు విషయం తెలిసిందన్నారు. మూవీ పోస్టర్లను రవి స్నేహితుడు నిఖిల్ తయారు చేస్తున్నాడు. గేమింగ్, బెట్టింగ్ యాప్స్ ప్రకటనల ద్వారా డబ్బులు అయితే వచ్చేవి వీళ్ళకి. ఇక ఆ డబ్బుని యాడ్ బుల్ అనే కంపెనీకి అయితే మళ్లించాడు రవి. కాబట్టి మ్యాక్సిమం వాళ్ళ స్నేహితుడిని ట్రాక్ చేస్తూ రవిని అయితే పట్టుకున్నట్లు పోలీసులు అయితే చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.